ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బోర్న్విటా తాగే వారందరికీ కూడా షాక్ ఇచ్చిన కేంద్రం సంచలన ఆదేశాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. సో ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బోర్న్విటా దీన్ని పాలల్లో కలుపుకొని చాలామంది ప్రతిరోజు తాగుతూ ఉంటారు. ఇక చిన్నపిల్లలకైతే ఈ బోర్న్విటాను రోజు తాగిస్తుంటారు. బలం వస్తుందని అలాగే బాగా పెరుగుతారని కూడా చెబుతూ ఉంటారు. అందుకు తగ్గట్టే బోర్న్విటా అడ్వర్టైజ్మెంట్లు కూడా అలాగే ఉంటూ ఉంటాయి. స్పోర్ట్స్ స్టార్లతో ప్రచారం చేస్తూ వారి స్టామినాకు రహస్యం బోర్న్విటా అంటూ తెగ యాడ్లు అయితే వాయించేస్తుంటారు. ఈ క్రమంలోనే బోర్న్విటాకి ఇప్పుడు కేంద్రం బిగ్ షాక్ అయితే ఇచ్చింది. అసలు బోర్న్విటా హెల్త్ డ్రింక్ కానే కాదని తేల్చి చెప్పింది. వెంటనే హెల్త్ డ్రింక్స్ అండ్ కేటగిరీ నుంచి బోర్న్విటాను తీసేయాలని సంచలన ఆదేశాలు వెలువరించింది. బోర్న్విటాను హెల్త్ డ్రింక్స్ కేటగిరీ నుంచి తీసేయాలని అన్ని ఈ కామర్స్ సంస్థలకు తమ ప్లాట్ఫామ్లోని హెల్త్ డ్రింక్స్ సెక్షన్లో ఈ బోర్న్విటాను వెంటనే తొలగించాలని సూచించింది. ఈ ఆదేశాలను కేంద్ర వాణిజ్య పరిశ్రమ మంత్రిత్వ శాఖ కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ బోర్న్విటా మాత్రమే కాకుండా అన్ని రకాల డ్రింక్స్ను హెల్త్ డ్రింక్స్ కేటగిరీ నుంచి తొలగించాలని ఉత్తర్వులు వెలువరించింది. పిల్లల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల ఐదు సెక్షన్ మూడు కింద ఏర్పాటైన జాతీయ పిల్లల హక్కుల రక్షణ కమిషన్ జరిపిన విచారణలో ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ చట్టం రెండు వేల ఆరు హెల్త్ డ్రింక్స్ అని ఏ పానీయాన్ని నిర్వహించలేదని నిర్ధారణకు వచ్చింది. ఈ మేరకు ఏప్రిల్ పదో తేదీన కేంద్ర వాణిజ్య పరిశ్రమ మంత్రిత్వ శాఖ జారీ చేసిన నోటిఫికేషన్ వెల్లడించింది. అంతేకాకుండా హెల్త్ డ్రింక్స్ లేదా ఎనర్జీ డ్రింక్స్ కేటగిరీ కింద ఈ కామర్స్ వెబ్సైట్లో విక్రయించబడుతున్న dairy best dairy based beverage mix, అలాగే cereal based beverage mix, malt based బేవరేజ్లను కూడా హెల్త్ డ్రింక్స్ కేటగిరీ నుంచి అయితే తొలగించాలని పేర్కొంది.